హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి, బయట నుంచి అయితే దోశల పిండి అయితే తెప్పించానండి. ఇప్పుడైతే మా పిల్ల కోసం పొద్దున్నే దోశ అయితే వేస్తున్నాను. మంచు చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చేసిందో, మంచు చూడండి ఎలా కురుతుందో. ఇంటి పని అయితే చేస్తున్నామండి, అందుకనే వీడియోలు పెట్టట్లేదు. ఇల్లు అయితే చాలా చిరాగ్గా ఉందండి, అందుకనే వీడియోలు అవి సరిగా పెడతలేదండి. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అయితే చేస్తున్నామండి. వైట్ పెయింట్ అయితే వేసారండి. పొద్దున్నే ఏడు గంటలు అయిందండి. ఇప్పుడు మా పిల్లల్ని రెడీ చేయాలి, స్కూల్కి వెళ్తుంది. మంచు చూడండి ఎలా వచ్చేసిందో, వర్షంలా కురుతుందండి మంచు. ఎక్కమ్మా.
Bye friends, bye bye.
రెండు వేల పద్నాలుగులో కట్టుకున్నామండి ఇల్లు. అప్పటి నుంచి కూడా ఇల్లు కట్టిన అప్పు ఉంటే తీర్చాడండి. ఇప్పుడైతే మాకు డ్వాక్రా అయితే వచ్చిందండి లోను. దాన్ని బట్టి మేము ఇల్లు అయితే పైన కూడా ఊరిపించలేదండి. ఇంక ఇల్లు కూడా సిరాగ్గా ఉంది, వర్షం కూడా వచ్చేస్తుంది అనేసి ఇంక ఇల్లంతా అలా నీట్గా చేయించుకుంటున్నామండి. ఇప్పుడైనా కొంత అప్పే చేసామండి.
పార్టీ వస్తుందా భవిష్యత్తుకే?
ఏంటి?
పార్టీ వాళ్ళు వస్తారు దాంట్లో.